హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే బళ్ళారికి వచ్చామండి పనికైతే. మా ఓనర్ ఇంటికాడ అయితే ఒక పెద్ద గార్డెన్ ఉందండి. ఇంటి లోపల గార్డెన్ మాదిరి చాలా సూపర్గా ఉంది. ఇక్కడైతే ఉసిరికాయ చెట్టు ఉందన్నమాట. ఉసిరికాయ చెట్టు అయితే ఆ ఉసిరికాయలు అయితే భలే వచ్చాయన్నమాట గుచ్చులు గుచ్చులుగా. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే చూపిస్తాం మీకు ఎలా ఉన్నాయో, దీని ఉపయోగాలు ఏంటో మొత్తం అయితే చెప్తా ఫ్రెండ్స్. ఉసిరికాయలు అయితే చాలా అంటే బాగా ఉన్నాయి ఫ్రెండ్స్, గుచ్చులు గుచ్చులుగా. చూస్తుంటే అలా తినబుద్ధి అవుతుంది అనమాట. చాలా చిన్న ఉసిరికాయ అనమాట. ఇవైతే చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట. పుల్లగా ఉంటాయి, చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవైతే. ఈ చెట్టు వచ్చేసి సుమారుగా ఒక 2 సంవత్సరాలు అయింది పెట్టి, కానీ పండ్లు మాత్రం గుచ్చులు గుచ్చులుగా వచ్చినాయి అనమాట. ఈ వేసవికాలంలో బాగుంటాయి, వస్తాయి అనమాట ఇవైతే. దీని నుంచి అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి, ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇవి తినడం వల్ల, దీని పచ్చడి తినడం వల్ల దీనికి సి విటమిన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఈ జ్యూస్ కానీ జ్యూస్ చేసుకొని తాగడం వల్ల చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి అయితే. పచ్చడి అయితే చేస్తారనమాట. పచ్చడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. అన్నంలో ఊరగాయ చేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది అనమాట. అందుకే మీరైతే చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే చూడండి ఎలా ఉందో. మా ఓనర్ ఇల్లు అయితే బళ్ళారిలో అనమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. గార్డెన్ మొత్తం అయితే పార్క్ మాదిరిగా ఉంది. దాంట్లో అయితే ఈ చెట్టు పెట్టారనమాట. 2 సంవత్సరాలే పెట్టి ఫ్రెండ్స్ ఇదైతే. ఇవైతే బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఉసిరికాయలు అయితే చాలా గుచ్చులు గుచ్చులుగా అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ఇంకా పీక్కుంటున్నాం అన్నమాట. చూడండి, తింటున్నాను. చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయి ఇవి. పండు అయితే ఇంకా చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే మొత్తం అయితే మేమైతే ఇంకా పీక్కుంటున్నాము. మాకు ఎన్ని కావాలని పీక్కోపోయి తింటామన్నమాట. మీకైతే బాగా ఉప్పు కారం వేసి ఫ్రై చేసి తింటాము. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో గుచ్చులు గుచ్చులుగా ఫ్రెండ్స్. ఉసిరికాయ నుంచి చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఇవైతే చిన్న ఉసిరికాయలు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఊర్లో ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే చాలా ఎక్కువ ఉంటాయి రోడ్లలో, చాలా రోడ్డు పక్కలో చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇలాంటివి. కానీ చాలా ఆరోగ్యకరమైన పండ్లు ఇవి. చూడండి, నేనైతే తింటున్నాను అనమాట. చాలా పుల్లగా ఉన్నాయి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది అనమాట.
ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. చూడండి, గార్డెన్లో చాలా సూపర్గా ఉంది పార్క్ అంతా మొత్తము. మేమైతే ఇంకా మొత్తం పీక్కున్నామంట. పీక్కొని మీకైతే చూపిస్తాం మొత్తము. ఉప్పు కారం వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయన్నమాట అంట ఇవి మాత్రము. అందుకే మేమైతే మొత్తం అయితే పీక్కున్నాము. పీక్కొని పోయి మీకైతే మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే బాగా కారం, ఉప్పు కారం వేసి ఎలా చేసామో చూడండి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని తింటే మాత్రం టేస్ట్ అంటే అదిరిపోతుంది అనమాట. ఇవైతే మార్కెట్లో చాలా అమ్ముతారు ఫ్రెండ్స్. ఇలా అయితే ఉప్పు కారం వేసి ఇలా 5 రూపాయలకి 10 రూపాయలకి వేస్తారనమాట. చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటాను, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.